ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీకు దూరంగా ఉండే ఈ వ్యక్తి మీకోసం బాధపడుతున్నారా లేక వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారా అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి, ఫ్రీగా చెయ్యరు. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారండి. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు కావాలి అనుకొని, అంటే మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడ ఇది జనరల్ రీడింగ్ కాబట్టి సో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదండి. సో ఈ రీడింగ్ పర్టికులర్గా మీకోసమే మీకే కనెక్ట్ అవుతుందా లేదా అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే అసలు పర్సనల్ రీడింగ్లోనే మీకు క్లారిటీ అనేది వస్తుందండి. అంటే మీ సిచ్యువేషన్కి మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ రావడం కానీ, సో మీ సిచ్యువేషన్కి సొల్యూషన్ దొరకడం కానీ, సో క్లారిటీ రావడం కానీ పర్సనల్ రీడింగ్లో అయితే ఖచ్చితంగా తెలుస్తుందండి. సో చాలామంది కూడా రీడింగ్లో తెలుస్తుందా అలా అడుగుతున్నారు. పర్సనల్గా రీడింగ్ తీసుకున్నప్పుడు సో ఖచ్చితంగా మీ సిచ్యువేషన్కి మీకు ఒక క్లారిటీ రావడము అండ్ సొల్యూషన్ దొరకడం అనేది హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుందండి. సో ఇది ట్రస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ట్రస్ట్ లేనప్పుడు కాంటాక్ట్ అవ్వడం కూడా వేస్టే అనమాట. సో ఏదైనా సరే నమ్మకంతోనే ఉండాలండి, నమ్మకంతోనే కాల్ చేసి రీడింగ్ అనేది తీసుకోవాలి. సో ఇదేనండి నేను చెప్పాలి అనుకున్నా. సో ఇప్పుడు ఈ వ్యక్తి మీకు దూరంగా ఉండి వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారా లేకుంటే బాధపడుతున్నారా అనేది చూద్దాము. సో ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అంటే మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి అయితే వాళ్ళకి చాలా బాధ ఉందండి, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే ఉంది, డిసప్పాయింట్మెంట్స్ ఉన్నాయి. కానీ వాళ్ళు ఏంది అంటే ఈ డిసప్పాయింట్మెంట్స్ని కానీ ఈ హార్ట్ బ్రేక్ని కానీ వాళ్ళు ఈ పెయిన్ ఏది కూడా బయట చూపించట్లేదండి. నార్మల్గా వాళ్ళు హ్యాపీగా ఉన్నట్లు కనిపిస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ వ్యక్తి ఈ వ్యక్తి అయితే మీకు దూరంగా ఉన్న వ్యక్తి చాలా చాలా స్ట్రాంగ్ ఎమోషనల్ పెయిన్ అయితే ఫేస్ చేస్తున్నారండి. మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళు చాలా హర్ట్ అవుతున్నారు, హార్ట్ బ్రేక్ ఉంది, డిసప్పాయింట్మెంట్స్ కూడా ఉన్నాయండి. వాళ్ళు చాలా పెయిన్ అయితే ఫేస్ చేస్తున్నారు, కానీ బయటకైతే చూపించట్లేదు. సో ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తి ఈ వ్యక్తికి పాస్ట్లో మీ విషయంలో చాలా కన్ఫ్యూజన్ ఉండేదండి, చాలా ఇల్యూషన్స్ ఉన్నాయన్నమాట. అవి ఏంటి అంటే సో ఆ వ్యక్తిలో ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఏదైనా సరే మీకు క్లియర్గా చెప్పలేదండి, వాళ్ళు మీతో డిస్కస్ చెయ్యలేదు. అంటే అంటే ఏవైనా సరే వాళ్ళలో ఉన్న డౌట్స్ కావచ్చు, అనుమానాలు అంటారు కదా, అంటే ఏ టాపిక్ గురించి అయినా కావచ్చు, మీ రిలేషన్షిప్ గురించి కావచ్చు, కానీ మీ లైఫ్ గురించి కావచ్చు, లేకుంటే ఏదైనా సరే వాళ్ళు మీతో క్లారిటీగా ఓపెన్గా డిస్కస్ చేయలేదు. మీ విషయంలో వాళ్ళు చాలా కన్ఫ్యూజన్గా ఉన్నారు అండ్ క్లారిటీ అనేది లేదండి. ఎగ్జాక్ట్గా వాళ్ళకి మీ గురించి కానీ రిలేషన్షిప్లో కానీ ఒక క్లారిటీ అనేది లేకపోవడం అనేది ఉనిందండి. సో ఇప్పుడు వాళ్ళు ఆ క్లారిటీ అనేది వచ్చిన తర్వాత మీ విషయంలో వాళ్ళు ఏదైనా మిస్అండర్స్టాండింగ్ చేసి చేయడం కానీ, లేకపోతే మీరు చెప్పింది అర్థం చేసుకోకుండా వేరేలా థింక్ చేసి మీ లైఫ్లోంచి వెళ్ళిపోవడం కానీ, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా ఏది చెప్పకుండా అస్సలు ఎటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వకుండా సడన్గా వాళ్ళు మాట్లాడడం మానేయడం కానీ, మీకు దూరంగా వెళ్ళడం కానీ జరిగి ఉంటే వాళ్ళు ఇప్పుడు దాన్ని రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. ఒక లాస్ ఫీలింగ్ కూడా వస్తుందండి వాళ్ళకి. అంటే మిమ్మల్ని వదిలేయడం వల్ల వాళ్ళు లాస్గా ఫీల్ అవుతున్నారు. మీకు దూరం అవ్వడం వల్ల కూడా వాళ్ళు చాలా చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. కానీ వాళ్ళు ఏంది అంటే మీ ఆబ్సెన్స్ని అంటే ఎలా అంటే ఇప్పుడు మీరు మాట్లాడట్లేదేమో అండి, వాళ్ళని స్పై చేయకుండా మీరు సైలెంట్గా ఉంటే అండ్ మీ ఆబ్సెన్స్ని వాళ్ళు చాలా బాధగా అయితే ఫేస్ చేస్తున్నారండి. వాళ్ళకి చాలా బాధగా అనిపిస్తుంది మీరు మాట్లాడకపోవడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది. అంటే వాళ్ళు మీకు దూరంగా వెళ్ళిపోయినా మీ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ ఏదో ఒక రూపంలో వాళ్ళకి వెళ్ళేదన్నమాట. సో ఇప్పుడు అది స్టాప్ అయిపోవడం వల్ల వాళ్ళు ఏంటి అంటే మీ మీరు స్పై చెయ్యట్లేదు, మీ నుండి మెసేజ్ రావాలి, ఫోన్ చేయాలి, సో మీరు ఏం చేస్తున్నారు ఏంటి, అరే మీ నుండి ఒక అటెన్షన్ అనేది వాళ్ళకి ఉంటే బాగుంటుంది, ఇలా అన్నీ కూడా ట్రై చేస్తున్నారండి వాళ్ళు. వాళ్ళు కొంచెం బాధలో అయితే ఉన్నారండి. మీ ఆబ్సెన్స్ని అయితే వాళ్ళు చాలా బాధగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు బయట కనపడే విధంగా చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారండి. చాలా హ్యాపీగా కనిపిస్తారు బయటైతే, అస్సలు మీ గురించి ఆలోచించట్లేదు, మిమ్మల్ని వదిలేసి వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, అసలు మీరు మీరు వాళ్ళకి అవసరం లేదు, మీరు లేకపోయినా వాళ్ళకేం ఫరక్ పడదు అన్నట్లు బయటకైతే చాలా హ్యాపీగా కనిపిస్తున్నారండి ఈ వ్యక్తి. కానీ లోపల చాలా ఎమోషనల్ పెయిన్ అయితే ఉందండి వాళ్ళకి, చాలా బాధపడుతున్నారు. ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది లేదండి వాళ్ళకి. వాళ్ళు మీ ప్రజెన్స్ని అంటే మీతో మాట్లాడడం కానీ, మీతో కలిసి తిరగడం కానీ, మీ దగ్గరికి వచ్చిన సిచ్యువేషన్స్ కానీ, సో మీతో అంటే మాట్లాడిన మాటలు ఏవైనా ఉంటాయి కదా, అవన్నీ కూడా వాళ్ళు ఇప్పుడు మిస్ అవుతున్నారండి. సో వాళ్ళు సర్ఫేస్ లెవెల్లో ఒక స్మైల్ అనేది ఉంటుంది కానీ, సర్ఫేస్ లెవెల్లో స్మైల్ అయితే ఉంటుంది కానీ లోపల లోన్లీ ఫీలింగ్ అయితే ఉందండి. బయట వాళ్ళు చాలా హ్యాపీగా కనిపిస్తారు, నవ్వుతున్నట్లు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నట్లు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నట్లు కనిపిస్తున్నారు. కానీ లోన్లీ ఫీల్ అవుతున్నారండి వాళ్ళు, చాలా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అంటే పాస్ట్ మెమోరీస్ని గుర్తు చేసుకుంటున్నారండి వాళ్ళు. పాస్ట్ మెమోరీస్ అంటే మీతో కలిసి ఉన్నారు కదా, I mean మీ రిలేషన్షిప్లో మీతో కలిసి ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలు కావచ్చు, మీరు చూపించిన ప్రేమ కావచ్చు, మీతో కలిసి తిరిగిన ప్లేసెస్ కావచ్చు, లేకపోతే మీ మధ్య జరిగిన హ్యాపీ మూమెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తు తెచ్చుకుంటున్నారండి. ఇప్పటికీ కూడా ఈ ఈ ఇప్పుడు ఈ వీడియో చూసే టైంకి కూడా వాళ్ళు మీతో ఎమో ఎమోషనల్ బాండ్ని స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తి మీ విషయంలో చాలా పాజిటివ్గా ఉన్నారు. సో వాళ్ళు ఇప్పటికి కూడా మిమ్మల్ని కేర్ చేస్తున్నారు, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు, అది కూడా పాజిటివ్గా అనే అని చెప్పొచ్చు అనమాట. ఈ రిలేషన్షిప్లో ఇన్బ్యాలెన్స్ అనేది ఉందండి. ఇద్దరు కూడా ఈక్వల్గా గివ్ అండ్ టేక్స్ అనేది లేదండి. ఒకరు ఎక్కువ టైంని అంటే ఎమోషనల్ని ఇన్వెస్ట్ చేసినట్టున్నారు, ఇంకొకళ్ళు అయితే అవి పట్టించుకోకుండా వీళ్ళు ఇస్తున్న ప్రేమ నిజమా లేకపోతే ఇంకొక వేరే సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం, అంటే థర్డ్ పార్టీ అంటే అది ఒక పర్సన్ వైజే కాదండి, ఏదైనా ఉండొచ్చు. సో అలా వెళ్ళిపోవడం అనేది జరిగినట్టుంది పాస్ట్లో. సో అన్ అండ్ ఈ రిలేషన్షిప్లో అంటే కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారండి వాళ్ళు. అంటే ఎలా అంటే మీ వైపు రావాలా లేకుంటే ఇంకొక సైడ్ వెళ్ళాలా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు మీకు మెసేజ్ చేయాలనా లేదా అని కూడా ఆలోచిస్తున్నారండి. వాళ్ళైతే చాలా చాలా డీప్ థింకింగ్లో ఉన్నారండి ఇప్పుడు. అంటే పాస్ట్లో చేసిన మిస్టేక్స్ అన్నీ కూడా వాళ్ళకి గుర్తొచ్చి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీతో బాండ్ని ఇప్పటికీ స్టిల్ ఫీల్ అవుతున్నారండి. ఫైనల్గా చెప్పాలంటే మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి చాలా బాధలో అయితే ఉన్నారండి. వీళ్ళేం హ్యాపీగా లేరు. వాళ్ళు మీ ఆబ్సెన్స్ని చాలా స్ట్రాంగ్గా చాలా బాధగా ఫీల్ అవుతున్నారండి. వాళ్ళు నార్మల్గా స్మైల్ అనేది కనిపిస్తూ ఉంటుంది కానీ అది హార్ట్లో చాలా పెయిన్గా, అంటే వాళ్ళ మనసులో చాలా బాధగా ఉంది, లోపల నుంచి ఆ స్మైల్ అనేది రాలేదండి. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. సో మీతో ఉన్న బాండింగ్ గురించి వాళ్ళు చాలా ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళే లోపల చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. కానీ క్లారిటీ అనేది లేకపోవడం వల్ల చాలా సైలెంట్గా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు అని జస్ట్ బయట చూపించుకుంటున్నారు కానీ నిజంగా వాళ్ళైతే హ్యాపీగా లేరు. మీ మీ గురించి గుర్తు చేసుకుంటున్నారు. మీరు ఇచ్చిన ప్రేమ వాల్యూ వాళ్ళకనేది తెలిసి వచ్చింది. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ వ్యక్తి అయితే మీ విషయంలో హ్యాపీగా లేరండి. మీకు అలా కనిపిస్తున్నారు కానీ లేరండి. సో ఇది ఏంటి అంటే జనరల్ రీడింగ్ కాబట్టి సో ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళే తీసుకోండి. సో మీ పర్సన్ మీకు దూరంగా ఉండి ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందని మీరు తెలుసుకోవాలి అనుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ పర్సనల్ రీడింగ్లో అనేది బయట పడుతుంది అండి. మీ సిచ్యువేషను, ఆ వ్యక్తి సిచ్యువేషను, మీ గురించి నిజంగానే బాధపడుతున్నారా ఏంటి అనేది పర్సనల్ రీడింగ్స్లో మాత్రమే మీకు క్లారిటీ వస్తుంది. సో మీ సిచ్యువేషన్కి ఖచ్చితంగా అవసరము అనుకుంటే మాత్రము పర్సనల్ రీడింగ్స్కి కాంటాక్ట్ అవ్వండి. నేను పూర్తిగా డీటెయిల్డ్గా క్లియర్గా మీకు రీడింగ్ అనేది నేను ఇస్తాను, మీకు క్లారిటీ వస్తుంది. సో ఎవరైతే నెగిటివ్ ఎనర్జీలో కానీ లేకుంటే హెల్ప్లెస్ సిచ్యువేషన్లో కానీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరైతే పర్సనల్ రీడింగ్ తీసుకోమని సజెస్ట్ చేస్తాను. మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది, మీరున్న ఎనర్జీ నుంచి మూవ్ అవ్వచ్చు. అండ్ తర్వాత రీడింగ్ తర్వాత మీరు ఒక క్లారిటీకి వచ్చి మీరు డెసిషన్ తీసుకోవచ్చండి. సో నెగిటివ్ ఎనర్జీలోనే ఉండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తూ బాధపడుతూ ఉండే కంటే కూడా అది బెటర్ కదండి. సో ఇదండి ఇవాళ రీడింగ్. నేను మళ్ళీ ఒక మంచి రీడింగ్తో అయితే కలుస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, పర్సనల్ రీడింగ్స్ చెప్పమని చాలామంది అడుగుతున్నారు. బట్ మనీ పే చేయకుండా పర్సనల్ రీడింగ్ ఇవ్వను, ఇవ్వలేను, ఇవ్వకూడదు కూడా. దయచేసి ఇది అర్థం చేసుకొని మీ సిచ్యువేషన్కి మీరు మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలను అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. సో కాంటాక్ట్ చేసిన తర్వాత మీ ప్రాబ్లం విన్న తర్వాత నాకు కూడా బాధగా ఉంటుంది. బాధపడినంత మాత్రం నేను ఫ్రీగా చేయలేనండి. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి మీరు కూడా అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై సాయిరామ్.